Welcome to RSR Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
ఉండు.
ఎంత? 95? ఎన్ని పళ్ళు?
6.
కాజీపూర్ లక్ష్మప్ప గారు ఇవి ఎద్దులు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
630 2326 590.
630 2326 590. పని గ్యారంటీ.
పని గ్యారెంటీ.
ఒకటే
పని కట్టి పైసలు
పక్కన రెండు దిక్కులా.
ఒక్కొక్కరు.
పెద్ద మనిషి ఏం ధర? 1.20. ఎన్ని పళ్ళు? పళ్ళనే. అవతల సింగిల్ ఏ పక్క అవుతుంది? లోపల. దాని ధర ఎంత? 52. ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. లక్ష్మప్ప గారు నమస్తే. ఇవి కూడా మనైనా? ఇంతకుముందు నేను చెప్పిన మొబైల్ నంబర్, అవతల చెప్పిన మొబైల్ నంబర్ వాళ్ళ ఈ మొత్తము. పెద్ద మనిషి అసలు ధరలు చెప్పు.
ఎవరిదో అడగలే కదా, అడిగేటోళ్ళు వచ్చినప్పుడు చెప్తాం అసలు ధరలు. 50 అయితే ఇస్తాం.
అవతల జాత
అవతల చేస్తానంటే ఇక 1,10,000 చెప్పినా 1,00,000 ఇద్దాం.
రైట్. నీవేనా? రామరెడ్డి గారు నమస్తే. ఏం ధర చెప్పిండ్రు? ఒకటి 1 lakh rupees అంటే. ఇవి కలర్ వైట్గా బాగానే ఉన్నాయి. ఆశన్పల్లి అంజప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
809 606 2383.
809 606 2383. పని గ్యారంటీ?
పని గ్యారంటీ. బండి కట్టుకోక ఏం కదా.
ఒకటే పక్కన రెండు దిక్కులా.
అదే ఒకటే పక్క అవుతాయి. జాతర కూడా వచ్చినాయి చూడు, మన ఇంకొన్న జాతర.
మన కూడా వచ్చినా? ఓకే.
లాస్ట్ 85 అడుగుతుండ్రు, 95 ఇస్తాను.
రైట్. అన్న ఒక నిమిషం పోదాం. రెండు కోడలు తీస్తాను. అన్న ఏం ధర? 1,10,000.
ఎరికప్ప కడదామని.
ఇక్కడ
ఏ ఈరప్ప ఇక్కడ చూడు.
ఏం ధర?
1,50,000.
1,50,000.
చెప్పు.
పర్వాలేదులే కానీ అన్ని పనులు అయిపోయినాయి కదా.
ఎంతనా చెప్పు. 600.
పెద్ద మనిషి పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? పేరపల్ల మండలం, పేరపల్ల, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7013982570. Last rate 30, 1,30,000. 50? 56.5. ఎన్ని పళ్ళు? పాల పళ్ళ గడిం పోతాయా? పర్ఫెక్ట్నే పోతాయి. ఏ ఊరు మీది? నందిపాడు, మద్దూరు మండలే, నారాయణపేట జిల్లా. మీ పేరు? నారాయణ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9618305957. Last rate ఎంత? 55. పెద్ద మనిషి ఏం ధర? రెండు ఆవులేనా? అవతల కోడేనా? ఆవు పిల్లని, ఈ ఆవు పిల్లనేనా అది? ఆహా, దీని కోడేనేనా? ఓకే ఓకే, ఒక తల్లి పిల్లలు. ఆవు కూడా గడిపోతుందా? పని గ్యారంటీ?
పలా దపల గ్యారంటీ.
ఏ ఊరు మీది? పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మాణిక్యప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 9550773753. పెద్ద మనిషి లాస్ట్ రేట్?
ನಾ ಏನ್ ಮಾಡಿ ವ್ಯಾಪಾರ ಮಾಡೋದಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ 75 ಕೇಳಿನಿ. ಏ ಮಾಡಿವಿ 75. పైన చెప్పు. పైన రో తండ్రి మక్కలు ఇద్దరు సైడ్ కొనుక్కుంటున్నారు నిమ్మ. 13 భాషలు ఉన్నాయి రోడ్డు మీద.
ఒక్క భాష అడుగు.
ఒకటే భాష, తెలుగు భాష. ఒకడు 80 అన్నాడు, అది ఒకడు 90 అన్నాడు, 96 చెప్పి 90 అన్నాడు.
ఎవరు? 95 6 అన్న, 96 అన్న, 90 అన్న నేను.
90 అన్నావురా, ఊరికి ఏం కొడతావు నువ్వు?
ఏ
ఆనని.
నేను 70 పోయి 75 అన్నా, ఎట్లా వస్తాయి?
80 లోపల చెప్పుడు బేరం.
నీ 95 96 అంటే నీకు 80 90 అన్నాడు. ఏం మాట్లాడతాను?
ఎట్లా వస్తాయి ఫైనల్?
ఏ చెప్పలేను అదే.
చెప్పిన రోడ్డుకు పడుకోతారా? 75 అన్న.
ఏ ఊరు? కొత్తపల్లి మండల్, కొత్తపల్లి విలేజ్, నారాయణపేట జిల్లా. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
6281
628122 6355.
6355
అన్న గడింగ్ గ్యారంటీ?
వేరేనా? 96 చెప్పినా, 96 చెప్పినా.
తెల్లతూరు పెద్దలేవి. అన్న నమస్తే. అన్న ఏం రేటు? అప్పిరెడ్డిపల్లి. పెద్ద మనిషేనా? భారీగా ఉన్న ఎద్దులు, చాలా బలంగా ఉన్నాయి. ఎన్ని పనులన్నా? సరిగా లేదా? పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు దిక్కులా. పేరు? డాడీ పేరు చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9866924968. పెద్ద మనిషి ఎంత ఎద్దులు?
92 చెప్పినా.
92. ఎన్ని పనులు?
6 6 1
6-6 పనులు. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? కొమ్మూరు. అదేది మన మండలం? గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఏ నెంబర్ చెప్పలే కదా. ఏ నెంబర్ చెప్పు సార్కు.
8897633527.
కాదు, 92 చెప్తే 92కి ఇస్తున్నావా?
ఇవి కూడా నీవేనా? పోయినాయా? ఏం రేట్ అమ్ముతీవి? 1,00,000 రూపాయలు.
ఇవన్నీ పోయినద్దులేనా? ఏం రేటు పెద్ద మనిషివి? ఇవి 85? ఎన్ని పళ్ళు అయ్యో ఇవి?
ఇది 4 వందలు, అది 2 వందలు.
4 పళ్ళు 2 పళ్ళు. ఇట్లా ఇక్కడ ధరలు. ఇవి సేల్ అయిపోయినాయి, ఇవి కూడా సేల్ అయిపోయినాయి. ఇవి ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారో ఓనర్స్ ఈడ లేరు.
చిన్నగా ఉండదు మరి, ఉన్నది కదా.
పెద్ద మనిషి ఇవి రెండు జతనే కదా. ఏం ధర?
1.25.
1,25,000.
అది బాగుండదు కానీ దాని
ఓకే. ఏ పని గ్యారంటీ?
గ్యారంటీ.
ఒకటే వైపా రెండు వైపులా?
ఒక్కటే వైపు కొడతాం మేము.
ఒకటే వైపా? ఏ ఊరు మీది?
నందిపాడు.
నందిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. అవి ఎన్ని పొలాలు ఉన్నాయి?
6 వందలు.
6. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
930
9000
39 14 8 90003914 8.
39 14 82. రైట్. ఏం ధర అయిందా నావు? 33. ఎన్నో ఈతావు? ఫస్ట్ ఈత. గడెం పోతుందా అవేమన్నా? ఎన్ని ఇవ్వచ్చు పాలు పూటకి? ఆవుల ధరలు ఇట్లున్నాయి. జ్యోతిరామ్ నాయక్ గారు నమస్తే. ఏం ధర? 1,20,000. అన్ని పనులు అయిపోయినట్టున్నాయి కదా అన్న. ఈ దూడలు నీవేనా? ఏం ధర? ఇవి ఒకటొకటి చెప్పు. ఓకే. అన్నీ.
అమ్మే ఫిక్స్ రేట్ ఇది. ఇక దాంట్లో కొంచెం మాల్ ఎంత డిస్కౌంట్
అదే అదే అన్న, ఇట్లు పని గ్యారంటీ మీకు.
పని గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ. ఎక్కడన్నా కట్టుకో, కడిగేట కట్టుకో, ఎక్కడన్నా కట్టుకో.
మీ ఊరు?
అడవి వెంకటాపూర్.
అడవి వెంకటాపురం, పాలమూరు రూరల్ మండలం, పాలమూరు టౌన్కి దగ్గరలో ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 8374 933362.
933 జ్యోతిరామ్ గారు.
అన్న అన్న ఇక్కడ చూడు.
ఎంత కడుగుతున్నారు పెద్ద మనిషి?
ఓ ఏం అడుగుతున్నావు? అప్పులు చెప్పుడు చెప్తారయ్యా.
నువ్వేం చెప్తున్నావు, ఆయన ఏం అడుగుతున్నాడు?
ఆహా.
నేను 40 చెప్పినా.
ఎంత నీవు?
45 చెప్పిన.
నేను 38 అడిగినా.
దగ్గరనే ఉన్నారు.
దగ్గర అడిగి దీనికి లేవు.
ఇప్పుడైతే గడం బయట వేంగో, మళ్ళీ ఏడి, మళ్ళీ ఈ టైం కావాలి, అయితే మితి కావాలి, మళ్ళీ దాంట్లో మేపాలి కదా.
మరి టైంలో మిత్తి కదా సీటు మాకు రూపాయలు మీకు బాగా చేస్తాం.
అన్న ఏ ఊరు?
పల్లెనా?
పల్లెర్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
రమేష్.
రమేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
98 6471760.
9866471760. Last rate చెప్పు.
42 తీస్తానా? 42, 42.
42. దగ్గర వచ్చింది చూడు పెద్ద మనిషి, తీసుకో ఇక.
42 వీడు.
ఏం ధర పెద్ద మనిషి?
96.
మా జత అమ్ముతావు, ఒకటి ఎట్లా అమ్ముతావు?
రెండు రెండు.
అదే ఏం ధర అంటున్నా?
96 చెప్పినా.
96. వాళ్ళేం అడుగుతున్నారు?
వాళ్ళు అడుగుతారు ఇంకా.
అడగలేదు ఇంకా. ఏ ఊరు మనది?
నందిపాడు.
నందిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ రాములు గారి ఫోన్ నెంబర్ చెప్పండి.
నంబర్ అంటే చెప్తున్నాగా.
7093770461 61. ఎన్ని పళ్ళు ఉన్నాయి పెద్ద మనిషి?
రెండే వన్లు ఉన్నాయి.
సరే.